ఎం హరిబాబు, AndhraPradesh కౌలు రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు బాపట్ల జిల్లా వేటపాలెంలో ఆక్వా రైతుల సమావేశం జరిగింది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, ఇటీవల కాలంలో ట్రంప్ వివిధ దేశాల మీద సుంకాలేశాడు. భారతదేశం మీద అత్యధికంగా యాభై శాతం సుంకం వేయటం అనేది దారుణమైంది. ఈ విధంగా సుంకాలు వేసుకుంటూ పోతే భారతదేశం, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రంగం కుదేలవటమే కాదు, ఇప్పటి వరకు విదేశీ మారక ద్రవ్యాన్ని తెచ్చిపెట్టి ఈ రంగాన్ని చాలా నాశనం చేయడానికి ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని భారత ప్రభుత్వం అమెరికా సుంకాలను ఎదుర్కోవడానికి సమర్థవంతంగా చర్చలు జరిపి ఆ సుంకాలను తగ్గించటమో లేకపోతే పాత స్థాయికి తీసుకుపోవడానికో తీవ్రంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ఆంధ్ర రాష్ట్రం కూడా కేంద్రంలో కీలక పాత్ర వహిస్తుంది కాబట్టి ఈ అసెంబ్లీలో కూడా ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి అమెరికా సుంకాలని భారతదేశంలో ఉన్నటువంటి, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రైతాంగం మీద పడుకోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మూడో విషయం ఏంటంటే, అనేక దేశాలకి చాలా తక్కువ తక్కువ సుంకాలు వేశారు. అంటే శ్రీలంకకి ఇరవై శాతం, బంగ్లాదేశ్కి ఇరవై శాతం, మన పక్కనే ఉన్న పాకిస్తాన్కి అయితే పంతొమ్మిది శాతం, ఈక్వెడార్కి అయితే పదమూడు శాతం, ఇట్లా చాలా తక్కువ సుంకాలు వేసినటువంటి అమెరికా ట్రంప్, మోడీ నా స్నేహితుడు, నేను ఆయన బ్రహ్మాండం అని చెప్పేసి చెప్పుకునే ఈ మిత్రుడి మీద ట్రంప్ ఈ విధంగా దాడి చేయటం దుర్మార్గం. మోడీ కూడా అమెరికాని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కాకుండా నీళ్లు నములుతూ కాలక్షేపం చేస్తూ ఈ రంగాన్ని కాపాడే పద్ధతిలో కాకుండా లొంగిపోయే ధోరణిలో ఉన్నాడు. అది భారతదేశానికి నష్టం అని చెప్పి చెప్తున్నాం. చివరి విషయం ఏంటంటే, గత ఎన్నికల ముందు ఇక్కడ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మేము ఎక్ రూపాయిన్నరకే కరెంటు యూనిట్ ఇస్తామని చెప్పారు. సంవత్సరంన్నర దాటి రెండో సంవత్సరానికి వస్తున్నాం, ఇంతవరకు అది అమలుకు నోచుకోలేదు. ఆక్వా రైతాంగం వేల వేల రూపాయలు కరెంటు బిల్లులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. రెండో అంశం ఏంటంటే, ఫీడు రా మెటీరియల్ ధర పెరిగినప్పుడు కంపెనీలను పెంచినాయి. రా మెటీరియల్ ధర పడిపోయింది ఈ మధ్యకాలంలో. ఇప్పుడు ఇరవై ముప్పై రూపాయలు తగ్గించే అవకాశం ఉంది కేజీకి. కానీ ఫీడ్ కంపెనీలన్నీ కూడా నాలుగు రూపాయలు తగ్గించి చేతులు దులుపుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఫీడ్ కంపెనీల్ని కంట్రోల్ చేసే పద్ధతి కాకుండా వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద బతిమిలాడినట్టు ధర తగ్గించమని అడుగుతున్నారు. కానీ తగ్గిస్తే కానీ కుదరదు. రా మెటీరియల్ ధర తగ్గింది కాబట్టి మీరు ఫీడ్ ధర తగ్గించండి అని ఒత్తిడి చేసిన పాపాన్ని ప్రభుత్వం పోవట్లేదు. ఇది కూడా రైతులకు బాగా నష్టం తెచ్చిపెడుతుంది. అట్లాగే సీడ్ ధరలు కానీ, అట్లాగే కరెంటు పర్మిషన్లు కొత్త ఇచ్చే దాంట్లో కానీ, వీటన్నిటిలో ఆక్వా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే ఎక్స్పోర్టర్స్ అందరూ సిండికేట్ అయ్యి ధర పడేస్తున్నారు. కాబట్టి అమెరికా సుంకాలు పెంచింది కానీ మిగతా దేశాల సుంకాలు పెంచలా. అమెరికా సుంకాలు పెంచినాయి అనే బూచిని చూపించి అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే రొయ్యలకి ధర పడేయటం ఈ ఎక్స్పోర్ట్ కంపెనీలు చేస్తున్నాయి. ఆ ఎక్స్పోర్ట్ కంపెనీల మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుని సరైన ధర వచ్చేట్టు చేయాలి. అమెరికాకి పోయే వాటికి కూడా ఎంఫెడా ద్వారా కొంత కౌంటర్ గ్యారెంటీ ఇచ్చి, కొంత డబ్బులు ఇచ్చి పాత రేటు తగ్గుకోకుండా ఆక్వా రైతులు పొందేట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.